Kollywood star Suriya Kanguva promo సందడికి సిద్ధమైతే మణిరత్నం టీం కమల్ హాసన్ సినిమా తాలూకు భారీ సర్ప్రైజ్ ని రెడీ చేసింది. ఇక నిఖిల్ నుంచి నితిన్ వరకు పాత కాంబినేషన్ ని రిపీట్ చేయబోతుంటే నాగ చైతన్య మాత్రం వెబ్ సిరీస్ సీక్వెల్ కి గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు. ఇక natural star Nani, rowdy star Vijay Deverakonda సినిమాల అప్డేట్స్ కూడా ఈ వారం టాలీవుడ్ ను షేక్ చేసేలా ఉన్నాయి.
సూర్య కంగువా షూటింగ్ ఎప్పుడో పూర్తయింది. ప్యాచ్ వర్క్ వదిలేస్తే పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ వేగం పెంచింది సినిమా టీం. అయితే కంగువా ప్రోమో రిలీజ్కి రెడీ అయింది ఫిల్మ్ టీం. మంగళవారం నుంచి ప్రోమో సందడి షురూ అని తెలుస్తోంది. మణిరత్నం థగ్ లైఫ్ అప్డేట్ కూడా వచ్చేసింది. లోకనాయకుడు కమల్ హాసన్ థగ్ లైఫ్ లో త్రిపాత్రాభినయం చేస్తున్నాడట. బ్లడ్ బ్రదర్స్ కాన్సెప్ట్ తో మణిరత్నం ఈ ప్రాజెక్టుని పట్టాలెక్కించాడట. ఇక టాలీవుడ్ యంగ్ హీరో నిఖిల్ సిద్ధార్థ్ విషయానికి వస్తే తను కార్తికేయ మూడో సీక్వెల్ కి రెడీ అయ్యాడు. ఈ ఇయర్ ఎండ్ ప్రాజెక్టు పట్టాలెక్కే ఛాన్స్ ఉందని తెలుస్తోంది. నితిన్ ప్రజెంట్ రాబిన్ హుడ్ తో పాటు వేణు శ్రీరామ్ మేకింగ్ లో తమ్ముడు మూవీస్ చేస్తున్నాడు. వాటితో దండెత్తుతున్నాడు. ఆ తర్వాత పాత కాంబినేషన్ ని రిపీట్ చేసే పనిలో పడ్డాడు. ఇష్క్ మూవీతో సెన్సేషన్ క్రియేట్ చేసిన విక్రమ్ కుమార్ నితిన్ కాంబినేషన్ రిపీట్ అవుతోంది. దూత సీక్వెల్ తర్వాత వీళ్ల కాంబినేషన్ లో సినిమా సెట్స్ పైకి వెళ్లే ఛాన్స్ ఉంది. నేచురల్ స్టార్ నాని ఇప్పుడు వివేక్ ఆత్రేయతో సరిపోదా శనివారం మూవీ చేస్తున్నాడు. ఇది చేస్తూనే మరోవైపు ఓజీ ఫేమ్ సుజిత్ సినిమాకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు. బలగం ఫేమ్ వేణు మేకింగ్ లో ఎల్లమ్మ సినిమా చేయబోతున్నాడు.